వెనుకటికి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా భూస్థాపితం అయిపోయిందో, ఇక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గదే కారు పార్టీ కేసీఆర్ పార్టీ కూడా గంగన కలిసే కాడికి వచ్చింది కథ. ఇక మరి జాతకం అంతా తారుమారయ్యింది, కారు ఉల్టా పల్టా అయింది. ఎట చేయాలి ఏమి చేయాలి అని కేసీరావయ్య ఇప్పటికే ఎమ్మెల్యేలందరూ తట్టా బుట్టా చదువుకొని కాంగ్రెస్ పార్టీలో షరీకా అవుతుంటే చేసేది ఏమి లేక అయ్యో రామా చంద్ర శంకర భగవంత అని ఈ రకంగా నెత్తి నోరు రెండు కొట్టుకుంటున్నట. మరి ఏం చేయాలి ఎట చేయాలి అని ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఆలోచన చేస్తుంటే కొంతమంది అట లేదు లేదు నీ కొడుకును తీసేయి పెత్తానంలోకి వెళ్ళి వర్కింగ్ ప్రెసిడెంట్గా నీ కొడుకును తీసేసి ఆ పగ్గాలు హరీష్ రావుకి నీ అల్లునికి అప్పుడు కానీ బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది, మళ్ళా అధికారంలోకి వసుడు ఖాయం అని చెప్పుకొస్తున్నారట. అమ్మా ఏం చేద్దు ఇట చేద్దు, కొడుకుని తీసేస్తే కొడుకు ఏమంటాడు, అల్లుని పెడితే రేపు అల్లుడు బిరుగైనాక మళ్ళీ నన్ను కూడా లెక్క పెడతాడో పెట్టడు, ఏం చెయ్యాలి ఇట చెయ్యాలి కుడితెరబడ్డ ఎలుకోలే తనలాడుతున్నట్టు నా కేసీరావయ్యా. ఎంత కాడికి వచ్చే చూడు బీఆర్ఎస్ పార్టీ కొసకు తెలుగుదేశం పార్టీ అయినట్టు అవుతుందిగా, పాడైపోను.
సినిమా ఆహ్వానం. ప్రముఖ టీవీ ఛానల్లో కొత్త సీరియల్ మరియు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నటువంటి సినిమాకి హీరోస్, హీరోయిన్స్, చైల్డ్ ఆర్టిస్టులు, కమెడియన్స్, డబ్బింగ్ ఆర్టిస్టులు, డాన్సర్స్, సింగర్స్, ఆల్ క్యారెక్టర్ ఆర్టిస్టులకు అవకాశం ఇవ్వబడును. డైలీ పేమెంట్స్ ఇవ్వబడును. అందరూ బావుండాలి, అందులో మనం ఉండాలి అనే మంచి ఉద్దేశంతో ఈ అవకాశం ఇవ్వబడుతోంది. Don't miss this golden chance. మా అపాయింట్మెంట్ కొరకు వెంటనే కాల్ చేయండి 8106902666.